Fact number 1.
అడవికి రారాజు అయినటువంటి సింహాన్ని సైతం ఆఫ్రికన్ బఫెల్లో వాటికి ఉన్న పెద్ద పెద్ద కొమ్ములతో గాలిలో ఎగరేసి తన్ని మరీ చంపేస్తాయి.
Fact number 2.
ఈ ప్రపంచవ్యాప్తంగా సుమారు 260 జాతులకు సంబంధించిన కోతులు ఉన్నాయి.
Fact number 3.
ఇక్కడ మీరు చూస్తున్న ఈ ఉడత పేరు మలబార్ జయంట్ స్క్విరిల్. ఇవి ఈ ప్రపంచంలోనే అందమైన ఉడతలు. ఇవి మన భారతదేశంలోనే ఉన్నాయి.
Fact number 4.
ఈ ప్రపంచవ్యాప్తంగా 5000 రకాల పొటాటోస్ అంటే బంగాళదుంపలు ఉన్నాయి.
Fact number 5.
Humming bird గాలిలో ఎగురుతున్న సమయంలో వాటి యొక్క గుండె నిమిషానికి 1200 సార్లు కొట్టుకుంటుంది.
Fact number 6.
ఈ ప్రపంచవ్యాప్తంగా 7500 కంటే ఎక్కువ రకాల యాపిల్స్ను పండిస్తున్నారు.
Fact number 7.
ఈ ప్రపంచవ్యాప్తంగా ప్రతిరోజు ఇంచుమించు 5 లక్షల మంది కొత్తగా ఫేస్బుక్లో అకౌంట్ క్రియేట్ చేసుకుంటున్నారు. సో ఫ్రెండ్స్, వీడియో చూశారు కదా, వీడియో నచ్చినట్లయితే వీడియోను లైక్ చేయండి అండ్ అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. Thank you.